మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చ్ పదహారు పదిహేడున హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
ఎన్నికల షెడ్యూల్ వచ్చేసింది. ఎన్నికల సంఘం షెడ్యూల్ విడుదల చేసిన నేపథ్యంలో ap cm jagan స్పందించారు. పదమూడు రెండు వేల ఇరవై నాలుగు సిద్ధం అంటూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ట్వీట్ చేశారు. దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలతో పాటు నాలుగు రాష్ట్రాల అసెంబ్లీ స్థానాలకు సంబంధించి ఎన్నికల షెడ్యూల్ విడుదల చేసింది కేంద్ర ఎలక్షన్ కమిషన్. ఎన్నికల షెడ్యూల్ విడుదల కావడంపై వైసీపీ అధినేత ap cm jagan స్పందించారు. తన అధికారిక ట్విట్టర్లో పదమూడు రెండు వేల ఇరవై నాలుగు సిద్ధం అంటూ ap cm jagan ట్వీట్ చేశారు. ఎన్నికలకు పూర్తి స్థాయిలో సన్నద్ధమైన అధికార వైసీపీ తాజాగా విడుదలైన ఎన్నికల తేదీపైన తాము సిద్ధంగా ఉన్నామంటూ జగన్ ట్వీట్ చేశారు. ఇప్పటికే జగన్ సిద్ధం సభలతో పార్టీ కార్యకర్తలలో ఆత్మస్థైర్యాన్ని నింపారు. ఇప్పుడు అదే నినాదంతో తాము ఎన్నికలకు సిద్ధంగా ఉన్నామంటూ జగన్ ప్రకటించారు. ఎన్నికల నోటిఫికేషన్ విడుదలకు ముందే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో తమ పార్టీ అభ్యర్థులను జగన్ ప్రకటించారు. ఈ నెల పద్దెనిమిది నుంచి సీఎం జగన్ ఎన్నికల ప్రచారం మొదలు పెట్టనున్నారు. ఇచ్చాపురం నుంచి జగన్ తన ఎన్నికల ప్రచారం మొదలు పెట్టనున్నారు. దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలతో పాటు నాలుగు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి ఎన్నికల షెడ్యూల్ విడుదల చేసింది కేంద్ర ఎలక్షన్ కమిషన్. ఇక ఆంధ్రప్రదేశ్లోని నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సీట్లకు ఇరవై ఐదు లోక్సభ స్థానాలకు ఒకే విడతలో ఎన్నికలు నిర్వహించనున్నట్టు పేర్కొంది. ఈ ఎన్నికలను ఏడు దశలలో నిర్వహించనుండగా ఏపీలో ఎన్నికలు నాలుగవ విడతలో నిర్వహించనున్నట్లు సిఈసి తెలిపింది. ఆంధ్రప్రదేశ్లో మే పదమూడవ తేదీన పోలింగ్, జూన్ నాలుగవ తేదీన కౌంటింగ్ ఉంటుందని సిఈసి ప్రకటించింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.